అందరికీ నమస్కారం. ఈరోజు మనం సూర్యారాధనలో తామ్రపాత్ర యొక్క ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. తామ్రపాత్ర స్వామికి ఇష్టం కాబట్టి అర్ఘ్యం ఇవ్వడానికి, తర్పణాలు ఇవ్వడానికి తామ్రపాత్ర, రాగి పాత్ర చాలా మంచిది. జలములు పెట్టి ఇవ్వడానికి, అభిషేకాలకి మంచిది. అలాగని తామ్రపాత్రలో పాయసం వండి స్వామికి నైవేద్యం పెడతాము అంటే పెట్టకూడదు. ఇత్తడి పాత్రలో వండి వెండి పాత్రలో నైవేద్యం పెట్టవచ్చు, కానీ తామ్రపాత్రలో పెట్టకూడదు. ఇత్తడిలో కూడా తామ్రం ఉంటుంది, కానీ అది దోషం కాదు. తామ్రపాత్రలో పాలు పోసినా, కొబ్బరి నీరు పోసినా, నీరు తప్ప ఇంకా ఏం పోసినా అది సురతో సమానం, అంటే కళ్ళుతో సమానం. కాబట్టి తామ్రపాత్రలో పాలు పోసి, కొబ్బరి నీరు పోసి అభిషేకం చేయడం శాస్త్ర విరుద్ధం. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.